హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ పునర్జ్యోతి. శ్రావణ మాసం వచ్చేసింది కదా. శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళకి ఒక పండుగ వాతావరణం అయితే వచ్చేస్తుంది. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంటిని, గుమ్మాన్ని శుభ్రం చేసుకొని, రంగోలీలు వేసుకొని చక్కగా పూజనైతే చేసుకుంటాం కదా. సో ఈరోజు అయితే శ్రావణ శనివారం. నేను ఎర్లీ మార్నింగ్ లేచి మా ఇంట్లో పూజనైతే ఏ విధంగా చేసుకున్నానో మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇవాళ నేను కమలం ముగ్గునైతే పెట్టుకున్నాను అనమాట. సో కమలం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా, అందుకనేసి నేను ప్రతిరోజు ఖచ్చితంగా ఒక చిన్న కమలమైన వేసుకుంటాను అనమాట. ముగ్గు పెట్టుకుంటుంటే గాలి ఎక్కువగా వీస్తుందన్నమాట. సో ఈ గాలి వలన ముగ్గు అయితే సరిగా రావడం లేదు, చెదిరిపోతుంది. సో నాకైతే ఇంట్రెస్ట్ అయితే పోయింది, ఎన్నిసార్లు వేసినా ముగ్గు అయితే వెళ్ళిపోతుంది అనేసి. ఇంకా పెద్దగానే వేద్దాం అనుకున్నా, కాకపోతే దీనివల్ల నేను కొంచెం చిన్నగానే వేసి స్టాప్ చేసేసాను అనమాట. కమలం వేయడం నాకంతా పర్ఫెక్ట్గా రాదనమాట. సో ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయాక ఇక పూజ గదిలోకి వచ్చేసి పూజ గదిని శుభ్రం చేసుకొని చక్కగా ఈ విధంగా అలంకరణ అయితే చేసేసుకొని ధూపదీప నైవేద్యాలతో స్వామి అమ్మవార్లకు పూజనైతే చేసేసుకున్నాను. లక్ష్మీదేవిని చూడండి, దీపాల కాంతుల్లో ఎంత బాగా వెలిగిపోతున్నారో కదా. ఈ విధంగా పూజ చేసుకుంటుంటే మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పూజ గదిలో పూజ కంప్లీట్ అయ్యాక తులసి కోటకు వచ్చేసాను అనమాట దీపారాధన చేసుకోవడానికి. మన డైలీ వ్యూవర్స్కి అయితే అర్థమై ఉంటుంది ఈ పాటికి తులసి కోటను చూడగానే. తులసి కోటలో ఏదైనా చేంజెస్ కనిపించాయా మీకు? ఎవరైనా గెస్ చేయగలరా? ఏం చేశాననేది నేనే చెప్తాను. తులసి కోటకైతే నేను last 1 year back yellow colour paint వేసుకున్నాను అనమాట. సో అది షేడ్ అయినట్టు అనిపిస్తే నాకు ఈ శ్రావణ మాసంలో వేరే పెయింట్ వేసుకొని చక్కగా డిజైన్ చేసుకుందాం అనిపించింది. ఈ విధంగా వైట్ పెయింట్ వేసుకుని దాని మీద కుబేర ముగ్గునైతే వేసుకున్నా చూడండి ఎంత అందంగా ఉందో. క్లియర్గా వస్తుందో రాదో అనుకున్నా నేనైతే, చాలా బాగా వచ్చిందనమాట కుబేర ముగ్గు. కమలం ముగ్గు చూడండి, గాలికి సరిగా రాలేదు, చెదిరిపోయింది. అదేవిధంగా ఇవాళ నేను అవుట్డోర్ ప్లాంట్స్ అన్నింటికి పాట్స్కి పెయింటింగ్ అయితే వేసేసుకున్నాను అనమాట. తులసమ్మకు మాత్రమే వేస్తే ఈ మొక్కలు కూడా ఫీల్ అవుతాయి కదా, సో అందుకనేసి అన్నింటికి వేసుకున్నాను. చాలా రోజుల క్రితం అనమాట ఈ పాట్స్, అందులో ఉన్న మొక్కలు కూడా. సో అందుకనేసి కొంచెం కలర్ షేడ్ అయిపోయాయి అనమాట, అవి సరిగా లేవు పాట్స్ అయితే. సో అందుకనేసి అన్నింటికి వైట్ కలర్ అయితే వేసేసాను అనమాట. బిఫోర్ వీడియోస్ కనుక మీరు చూసినట్టయితే మీకు అర్థమై ఉంటుంది బిఫోర్ ఎలా ఉంది, ఇప్పుడు ఆఫ్టర్ పెయింటింగ్ తర్వాత ఎలా ఉంది అనేసి. సో చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈ విధంగా పెయింటింగ్ వేసుకోవడం వల్ల. అవి కొత్త లుక్ అనేది వచ్చాయన్నమాట. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది నాకైతే వచ్చింది ఆ మొక్కలను చూడగానే.
ఒక 2 పాట్స్కి అయితే సరిపోలేదు, నెక్స్ట్ టైం తీసుకొచ్చి వేద్దామని అనుకున్నాను అనమాట. సో ఈ విధంగా వైట్ కలర్ పాట్లో గ్రీన్ కలర్ ప్లాంట్స్ అనేది చాలా బాగా కనిపిస్తున్నాయి అనమాట లుక్ అయితే. ముందు వీడియోస్లో మీరు చూసింటారు కదా, కానీ ఇవాళ ఎందుకో నాకు షేర్ చేయాలనిపించింది ఈ ప్లాంట్స్ని. సో అందుకనేసి షేర్ చేశాను అనమాట. ఈ విధంగా గార్డెనింగ్ చేయడం, అదేవిధంగా పూజ గదిని చక్కగా అలంకరణ చేసుకొని పూజ చేసుకోవడంలో చాలా హ్యాపీనెస్ ఉంటుంది కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నేను తులసికోట ముందు కూడా కుబేర ముగ్గును వేసుకొని గుమ్మం ఇరువైపులా అలోవెరాను అయితే పెంచుకుంటున్నాం అనమాట. సో ఈ విధంగా అలోవెరాను పెంచుకోవడం వల్ల ఇంట్లో నరదృష్టి తగలకుండా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇండోర్ ప్లాంట్స్కి వచ్చేసరికి మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసింటారు. అదేవిధంగా నేను లోటస్ సీడ్స్ని అయితే వేశాను కదా, అవైతే ఆల్మోస్ట్ అన్నీ వస్తున్నట్టున్నాయండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇవి చాలా ఫాస్ట్ గ్రోత్ ఉన్నాయన్నమాట, తొందర తొందరగా పెరిగేస్తున్నాయి, నైట్కి నైటే వస్తున్నాయి అన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్లో కొద్దిగా లేట్ అయింది, తర్వాత గ్రోత్ అయితే బాగానే ఉన్నాయన్నమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కొంచెం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా నాకు టైం లేక అలాగే వదిలేశాను. మన ఇండోర్ ప్లాంట్స్ని చూద్దాం రండి. ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అయితే నేను ఇంకా క్లీన్ చేసుకోలేదు, వాటర్తో స్ప్రే చేసి లీవ్స్ని నీట్గా శుభ్రం చేసుకోవాలనుకున్నా, బట్ టైం లేక అలాగే వదిలేసాను అనమాట. సో మెంతి కూర కూడా వేసుకున్నాను బయట, సో చాలా బాగా వచ్చింది. ఈ విధంగా మనం ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆర్గానిక్ ఆకుకూరలు అయితే మనకు దొరుకుతాయి. ఇకపోతే నేను డ్రాగన్ సీడ్స్ అనేది వేశాను కదా లాస్ట్ మంత్. సో ఇప్పటికైతే ఇంకా చిన్న చిన్న మొలకలు వచ్చాయన్నమాట. ఇది టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట, చాలా టైం తీసుకుంటుంది ఇవి పెరగడానికి. సో వన్ మంత్ పైన అయింది పెట్టి. సో ఇప్పటికి ఈ విధంగా వచ్చాయి. ఇది ఏ విధంగా పెరుగుతాయి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్, చాలా బాగా పెరుగుతుంది. Thank you for watching my.